నా పేరు నారమ్మ నరేష్ యాదవ్, అచ్చంపేట నియోజకవర్గం. ఈరోజు భారతదేశ చరిత్రలో భారత క్యాబినెట్ తీసుకున్నటువంటి నిర్ణయం చాలా గర్వించదగ్గటువంటి విషయం. ఈ యొక్క విషయం పైన మరి ఎన్నో దశాబ్దాల కాలం నుండి ఉద్యమాలు, పోరాటాలు జరుగుతున్నటువంటి క్రమంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మరి హైదరాబాద్ నుండి వేలాది మంది, లక్షలాది మందిని తీసుకొని వెళ్ళి జంతర్ మంతర్ దగ్గర మరి కులగణన ఖచ్చితంగా చేయాలి, తెలంగాణ రాష్ట్రంలో కులగణన చేసి అసెంబ్లీలో తీర్మానం చేసి మరి కేంద్ర ప్రభుత్వానికి పంపడం అనేటువంటిది జరిగింది. ఖచ్చితంగా కులగణన చేయాలని చెప్పి బీసీ కుల సంఘాల వారిని అందరినీ కలుపుకొని జంతర్ మంతర్ దగ్గర చేసినటువంటి ధర్నా కారణంగానే ఈరోజు కేంద్ర ప్రభుత్వము శ్రీ గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి క్యాబినెట్ ఈరోజు మరి కులగణన అనేటువంటి చేయాలి అనేటువంటి నిర్ణయం తీసుకోవడం వెనుక రాహుల్ గాంధీ గారి పాత్ర, రేవంత్ రెడ్డి గారి పాత్ర ఎనలేనటువంటి విషయం అనేటువంటిది చెప్పక తప్పదు. ఈరోజు భారతదేశంలో మరి భావి భారత ప్రధాని అయినటువంటి రాహుల్ గాంధీ గారు జోడో యాత్రలో మరి ఖచ్చితంగా కులగణన అనేటువంటిది చేయాలి, ఆ యొక్క కులాల యొక్క మరి భవిష్యత్ మారాలంటే ఖచ్చితంగా కులగణన చేస్తే తప్ప మరి ఈ యొక్క వారి బీసీ కులాల యొక్క భవిష్యత్ అనేటువంటిది మారదనేటువంటి లక్ష్యంతో ఒక ఎజెండా పెట్టుకొని భారతదేశం మొత్తం తిరిగి కులగణన గురించి వివరించినటువంటి గొప్ప యోధుడు గౌరవ శ్రీ రాహుల్ గాంధీ గారు. ఈరోజు మరి ఈ కులగణన చేస్తామని చెప్పి చెప్పినటువంటి కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా కులగణన చేయాలి. ఈ కులగణన అనేటువంటిది ఎంత సమయంలో చేస్తారు, ఎంత సమయంలో కులగణన చేస్తారో మరి కేంద్ర క్యాబినెట్ ఈ విషయం పైన వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి బీసీ కులాల వారికి కూడా నా యొక్క మనవి ఏంది అంటే, మనకు కులగణన చేసినంత మాత్రాన సరిపోదు. కులగణన అంటే మనకు అసెంబ్లీలో, పార్లమెంట్లో మన వాటా ఎంతనో తేలాల్సినటువంటి అవసరం ఉంది. ఎస్సీ ఎస్టీ సోదరులకు ఏదైతే మరి రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలు ఇచ్చి ఎమ్మెల్యేలను ఎంపీలను ఏ విధంగా అయితే చేస్తూ ఉన్నారో, మరి ఈ బీసీ వాళ్ళకు కూడా ఒక రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలను ఇచ్చి వాళ్ళని కూడా ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా చేయాల్సినటువంటి బాధ్యత కూడా మరి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం అనేటువంటి తీసుకోవాలి. అప్పుడు మాత్రమే ఈ బీసీ కులాలకు న్యాయం జరుగుతుందనేటువంటి విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ భావించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఏదో కులగణన చేసినామని చెప్పి చేతులు దులుపుకుంటే వీరి యొక్క భవిష్యత్తు అనేటువంటిది మారదు. మేమెంతున్నామో మాకంత వాటా ఇవ్వాల్సిందే అనేటువంటి లక్ష్యంతో మరి బీసీ కులాల వారు కూడా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు అని చెప్పినటువంటి అంబేద్కర్ యొక్క ఆశయ సాధనలోని పూలే యొక్క వారసులుగా, మండల్ యొక్క వారసులుగా మనమంతా కూడా మన యొక్క రాజ్యాధికారం ఈ లక్ష్యంగా మరి బీసీ కులాల వారు అందరం కూడా ఐక్యంగా పనిచేసి మన యొక్క వాటాను మరి ఎంతుందో మనమంతా తీసుకునే వరకు పార్లమెంట్లో, అసెంబ్లీలో మన వాటా వచ్చేంత వరకు కూడా ప్రభుత్వాలపై ఒత్తిడి తేవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మన కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూనే ఈ యొక్క డిమాండ్లను కూడా వారు మరి ఆ యొక్క డిమాండ్లను కూడా వారు పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఉందనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ మరి ఇంతటితో ముగించడం జరుగుతుంది. జై కాంగ్రెస్, జై పూలే, జై అంబేద్కర్, జై భీమ్.